వచ్చే నెల ఐదో తేదీ నుంచి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. ఈ కాలంలో ప్రజలంతా శివుడిని, లక్ష్మీదేవిని పూజిస్తారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో దేవుడిని పూజించినప్పటికీ అందరి ఆరాధన ఒక్కడే అయిన భగవంతుడికి చేరుతుంది. మాసాలన్నిటిలోనూ శ్రావణ మాసం అత్యంత పవిత్రమైన మాసం. అందులోనూ శ్రావణ సోమవారం ఇంకా విశిష్టమైనది. ఇది చాలా పవిత్రమైనదని జ్యోతిష్య పండితులు తెలియచేస్తున్నారు. పరమశివుడి అనుగ్రహంతో కొంతమంది అదృష్టవంతులకు ఎంతో ప్రత్యేకంగా శ్రావణం నిలుస్తుందని చెబుతున్నారు. ఏ రాశుల వారికి కలిసి రానుందో తెలుసుకుందాం. మొదటిగా కర్కాటక రాశి. శ్రావణ మాసం మొత్తం ఈ రాశి వారికి ఎంతో శుభం చేకూరుతుంది. అదృష్టం తోడుండటంతో పాటు వీరిపై లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు పరమేశ్వరుడి అనుగ్రహం ఉంటుంది. కష్టానికి తగినట్లుగా ప్రతిఫలం దక్కుతుంది. శ్రమతో తమ ప్రగతికి బాటలు వేసుకుంటారు. శివలింగానికి పాలాభిషేకం చేయటం వల్ల ఈ రాశి వారికి మరింత కలిసి వస్తుంది. అలాగే గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ ఈ మాసంలో పూర్తి చేసి నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. రెండవది మకర రాశి. సమాజంలో గౌరవ మర్యాదలు ఇనుమడిస్తాయి. వేరే వారి దగ్గర చిక్కుకుపోయిన ధనం ఈ మాసంలో దరిచేరుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో విరివిరిగా పాల్గొంటారు. లక్ష్మీదేవి పరమేశ్వరుడి అనుగ్రహంతో వైవాహిక జీవితంలో ఉన్నవారికి జీవితం ఆనందంగా, సంతోషంగా గడుస్తుంది. పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే బాగా కలిసి వస్తుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పనులను ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఇక మూడవది కుంభరాశి. శ్రావణ మాసం మొత్తం ఈ రాశి వారికి సంతోషాన్ని కలుగచేస్తుంది. పరమేశ్వరుడు లక్ష్మీదేవి అనుగ్రహంతో వీరి కోరికలు నెరవేరటంతో పాటు వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని ఇతర ప్రాంతాలకు విస్తరిస్తారు. ఉద్యోగంలో పురోగతి లభించటంతో పాటు సీనియర్ ఉద్యోగుల నుంచి, పై అధికారుల నుంచి పూర్తి మద్దతు లభించటంతో పాటు పనితీరుపై ప్రశంసలు దక్కుతాయి. ఆకస్మిక ధనలాభం ఉంది. పరమేశ్వరుడికి అభిషేకం చేయటం వల్ల సంపూర్ణంగా కలిసి వస్తుంది. అన్ని పనులకు అదృష్టం తోడుంటుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.